హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటంటే సన్నజాజి పూలు ఎలా కట్టుకోవాలనేసి కూడా ఈ వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. ఇంకొచ్చేసి ఈ పాప అయితే 10 ఇయర్స్ అనమాట. ఈ పాప కూడా కడుతుంది. చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు కట్టచ్చు చూడండి. ఈ సైడ్ మూడు, ఆ సైడ్ మూడు పెట్టుకున్న తర్వాత వచ్చేసి తిక్ అయితే ఇలా వేసుకోవాలి. దగ్గర దగ్గరగా కూడా కట్టవచ్చు అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఇలా అయితే ఎలా పెట్టుకుంటాను, ఏమేమి పూలు పెడతా అంది. తర్వాత వచ్చి ఆ సైడ్ ఎన్నెన్ని పెడతాను చూడండి. ఆ సైడ్ మూడు, ఈ సైడ్ మూడు పెట్టుకోవాలి. తర్వాత మధ్యలో వచ్చేసి కంకణాలు కూడా అప్పుడప్పుడు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, ఫైనల్గా అయితే ఇలా అయితే కట్టినామన్నమాట. కట్టిన తర్వాత చూడండి, పూలు అయితే చాలా బాగుంది. అసలు అయితే ఒత్తగా బాగా వచ్చింది. చూడండి, ఫుల్గా చూడండి, ఫుల్ వీడియో చూడండి, ఎలా కట్టబోతున్నాం అనేసి కూడా చూడండి. ఆ సైడ్ మూడు, ఈ సైడ్ మూడు పెట్టుకొని చూడండి. ఈ పాప అయితే మేము కూడా అంతే, అందరూ అంతే అండి, ఇలానే కట్టుకోవాలి. ఇంకా ఆ సైడ్ మూడు, ఈ సైడ్ మూడు పెట్టుకొని ఇలా వెనక్కి ఇట్లా థ్రెడ్ని తీసుకొని తర్వాత చూడండి, టూ ఫింగర్స్తో, రెండు ఏళ్ళతో ఇలా తీసుకొని ఇలా అయితే కట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది అసలు అయితే, ఒత్తగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.